లేట్ నైట్ వీడియో పెడుతున్నాను ఎందుకంటే అంత బ్రస్ట్ అయి ఉన్నాను. ఎవరో చేసిన దానికి మీ ఉద్యోగం పోతే, మీ ఆపర్చునిటీ పోతే మీకు ఎలా ఉంటది? అది కాకుండా అవతలోడు చేసేది కావాలని చేసి మీ career మీద స్మాష్ కొడితే మీకు ఎలా ఉంటది? అటువంటి వాళ్ళకి మీ ఏ సమాధానం ఇవ్వాలనిపిస్తుంది? మార్నింగ్ నేను పెట్టిన ఒక job ఉంది సాఫ్ట్వేర్ లోని 6 lakhs package job కి ఒక వీడియో చూసుకొని ఒక పకోడి గాడు నన్ను అప్రోచ్ అయ్యాడు. ఆడ ప్రొఫైల్ అంతా బాగుంది, ఎలిజిబిలిటీ బాగుంది అనేసి నేను క్లయింట్ కి పంపించా. దాని తర్వాత సాయంత్రం ఆడు బుద్ధి చూపించుకున్నాడు. నేను పోస్ట్ పెట్టా, ఇంత సివిస్ వచ్చా, ఇంకా కొత్త సివిస్ యాక్సెప్ట్ చేయట్లేదని. ఆడ పెట్టిన మెసేజ్ ఏంటి? Sir, you're playing games with public, if you don't mind tell me answer sir, ఇది మీ వ్యూస్ కోసం పబ్లిక్, ఇది మీరు YouTube వ్యూస్ కోసం చేస్తున్నారా ఏంటనేసి జనరల్ గా అడిగాడు. ఓకే ఫైన్, YouTube కోసం చేస్తూ ఉంటే అది నేను అన్లిస్ట్ చేయను. లాస్ట్ టైం పెట్టిన డేటా ఎంట్రీ job కూడాను లాంగ్ వీడియో నేను అన్లిస్ట్ చేయను, పబ్లిక్ వ్యూలోనే ఉంటది, వ్యూస్ పెడితే కదా డబ్బులు వస్తాయి. అన్లిస్ట్ ఎందుకు చేస్తున్నాను? ఓవర్ఫ్లో ప్రొఫైల్స్ వస్తున్నాయి కాబట్టి చాలని నేను అన్లిస్ట్ చేస్తున్నాను. ఎంతవరకు అడిగాడు బాగానే ఉంది. తర్వాత అంటున్నాడు సార్ నాకు job అవసరం లేదు సార్ అనేసి. ఈడు యాదవగాడుకి ప్రొఫైల్ మార్నింగ్ పంపిస్తాను, కంటిన్యూ పంపిస్తున్నాను. 2:33 కరెక్ట్ గా వచ్చినప్పటికి కంపెనీ వాడు ఇనఫ్ అని పెట్టేశాడు. ఇనఫ్ అని పెట్టిన తర్వాత అది నా చుట్టమైనా ఎవరైనా నేను ఇంకో ప్రొఫైల్ పంపించడానికి ఆప్షన్ లేదు. ఈడు ప్రొఫైల్ పంపించి ఇప్పుడు అంటున్నాడు నాకు ఇష్టం లేదు సార్ job చేయడం, I do not want your job అని. ఈడ్ ప్లేస్ కి వేరే వాళ్ళు ఎలిజిబిలిటీ వేరే వాళ్ళు వెళ్ళే వాళ్ళ, వాళ్ళకి ఇంటర్వ్యూ వస్తే వాళ్ళు ఇంటర్వ్యూ ఫేస్ చేసేవాళ్ళ, job ఆపర్చునిటీ వస్తే శుభ్రంగా job చేసేవాడా? ఈ అధవగాడ వల్ల ఒక మంచి ప్రొఫైల్ ఆగిందా? అది కూడా ఆడుతూ పాడుతూ I'm not interested in your job అట. మరి దే పొద్దున పొద్దున మీరు job కోసం ఎంక్వైరీ చేయండి, నేను ఆన్సర్ ఇస్తా, I don't care. మీరు ఎంత అడగండి నేను ఆన్సర్ ఇస్తా. job అప్లై చేసిన తర్వాత job కి ఫుల్ఫిల్ చేయండి. మధ్యలో ఆగిపోతే ఆ ఆపర్చునిటీ వేరే వాడికి వచ్చి ఉంటే శుభ్రంగా job చేసుకునేవాడా? 233 ప్రొఫైల్స్ పంపించా, చాలా మందికి ఇప్పుడు పెట్టిస్తాను, ఆ short వీడియో కూడా తీస్తాను. ఇంకా చాలా మంది వచ్చేస్తారు, ఇంకా వేకెన్సీ లేదు కదా అనేసి. వీళ్ళేమో ఇంకో ఈడితోడు ఈడు ఇంకోడు ఈడేమో నాకు డేటా ఎంట్రీ కోసం వచ్చాడు. ఈడు అంటున్నాడు సార్ ఆడు ఇప్పుడు పసి కట్టాడు సార్, నేను ఎప్పుడో పసి కట్టాను, మీరు వ్యూస్ కోసమే ఇదంతా చేస్తున్నారు సార్, మీ లింక్ ఓపెన్ చేస్తే ఏదో వైట్ పేజ్ వస్తుందట. లింక్ వైట్ పేజ్ వస్తే ఈ అమ్మాయిలు అబ్బాయిలకి అందరికి అప్లికేషన్, అమెజాన్ అప్లికేషన్ ఇవి అవి ఎలా వస్తున్నాయి? ఒకటి చెప్తున్నా, నేను వీడియో స్టార్టింగ్ లోనే చెప్తా, నవ్వుతూ చెప్తా, career కోసం సీరియస్ గా లేనివాడు పక్కకి ఆడుకోండి. వ్యూస్ కోసం నేను YouTube చేయాల్సిన అవసరం నాకేంటుంది? ఇష్టం ఉంటే చూడాలి, లేకపోతే పక్కకి ఆడుకోవాలి. వచ్చి అప్లికేషన్ ఫిల్ చేసి job కి అప్లై చేసి వేరే వాడికి ఆ ఆపర్చునిటీ ఆపేసి నువ్వు చేయకుండా వేరే వాడికి చేయించకుండా ఏంట్రా నీకు సుఖం? ఏంటి శాడిజం అసలు?
నువ్వు వస్తే రావాలి, లేకపోతే నాకు నా చేత కాదు సార్ చెప్తే వేరే వాళ్ళు ఆపర్చునిటీ బాగా ఇష్టపడే వాళ్ళు, లేకపోతే చాలా నీడ్ ఉండే వాళ్ళు వస్తాడు. నువ్వు రాక పక్క వాడికి ఆపర్చునిటీ ఫిల్ చేయలేక ఒక ప్రొఫైల్ ఈరోజు వేస్ట్ అయినట్ట ఒక ఎదవ వల్ల. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్ లోని కానీ ఎదురైతే ఎలాంటి తిట్లు తిడతారు కాస్త కామెంట్ చేయండి కాస్త. ఇటువంటి వాళ్ళు మార్కెట్ లోని బచ్చగాడు 24 పాస్ అవుట్ ఎలిజిబిలిటీ ఉందనేసి ప్రొఫైల్ పంపించాను, ఇప్పుడు ఇటు job వద్దట, ఇటు దేనికి సిద్ధపడుతున్నాడు అసలు? అలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు job కి? ఇటువంటి వాళ్ళు చూడండి, కాలేజ్ పేరు చూడండి, వీడి పేరు చూడండి, ఇటువంటి వాళ్ళు ఎందుకు వస్తున్నారు అసలు జాబ్లకి? మీకు ఇష్టం లేదా, ఇంట్రెస్ట్ లేదా మానేయాలి. వచ్చిన తర్వాత జడ్జిమెంట్ సార్ మీరు వ్యూస్ కోసం, అరే ఈ వ్యూస్ కోసం ఉంటే ఆ వీడియో నేను ఎందుకు అన్లిస్ట్ చేస్తాను? వ్యూస్ పెరుగుతుంది కదరా పబ్లిక్ చేస్తే. డేటా ఎంట్రీ ఇప్పుడు పాటికి ఒక లక్ష పెరిగిపోను కదరా, డేటా ఎంట్రీ అంత డిమాండ్. ఆ వీడియో నేను అన్లిస్ట్ చేస్తా, ఇంకా కొత్త ప్రొఫైల్స్ వద్దురా బాబు చాలు అనేసి అన్లిస్ట్ చేస్తా. నాకు వ్యూసే కావాలంటే ఇంకా నేను పబ్లిక్ పెట్టుకున్నాను కదా, నా మొబైల్లో వెళ్ళేసి నా ఛానల్లో వెళ్ళేసి చూడండి, నా ఛానల్లో వెళ్ళి చూడండి ఎక్కడ నేను పెట్టాను ఆ వీడియోస్, అన్లిస్ట్ చేస్తా. ప్రొఫైల్స్ ఎంతవరకు కావాలి అంతవరకు వచ్చింది, ఇనఫ్. ఆ వీడియోతో నాకు పని అయిపోయింది. ప్రొఫైల్ ఇంతమంది పంపిస్తే అంత కాల్స్ వస్తాయి. అన్లిస్ట్ చేయలేకపోయాను, డేటా ఎంట్రీ 1800 ప్రొఫైల్స్ కొందరి కాల్స్ వస్తున్నాయి. నేను ముందే పసిగట్ట కలెక్టర్ ఏంట్రా మీరు? నేను ముందే చెప్పా, if you are not serious don't come to me, I'm not interested in your job sir. నేను ఒక హెచ్ఆర్ని, నాతో జోకులు వేస్తే నేను మీ career మీద జోక్ వేస్తా, అది మీద గ్యారంటీ. నాకు హెచ్ఆర్ గ్రూప్ ఉంది, ఆ రెజ్యూమ్ తీసి గ్రూప్ లో పెట్టేస్తే ఒకటే అన్నారు, he is not serious about his job. ఈ ప్రొఫైల్ కానీ మీ ఫ్యూచర్ లో మీకోసం మీ దగ్గరకు వస్తే ఈ ప్రొఫైల్ కోసం సీరియస్ గా తీసుకోవద్దు. 800 రెజ్యూమ్, 800 హెచ్ఆర్స్ ఉన్న గ్రూప్ లోని ఆ రెజ్యూమ్ తీసి పెట్టా. నీ career కోసం నువ్వు సీరియస్గా వెళ్ళినప్పుడు we are not serious about your profile, అంతే. ఆడుతూ పాడుతూ 6 lakhs package హ్యాపీగా అప్లై చేసి లాస్ట్ లో మీరు వ్యూస్ కోసం అరే 24 పాస్ అవుట్, నువ్వు 2024 పాస్ అవుట్, ఇంకా ఏమి చేత కాలేదు. దేనికరా అంత బిల్డప్ మాలాంటి వాళ్ళతో, హెచ్ఆర్ రిక్రూటర్స్ తోట? job వస్తే ఒకలా మాట్లాడతారు, job లేకపోతే ఒకలా మాట్లాడతారు. పసిగట్టి సార్ అట. ఏం చెప్పుకోవాలి, ఎంతమంది చెప్పుకోవాలి స్వామి? నేను ముందే చెప్తా ప్రతి వీడియోకి, సీరియస్గా ఉంటే వీడియో చూడండి, లేకపోతే మానేయండి, నాకు అవసరం లేదు. వచ్చి టైం పాస్ చేస్తే మాత్రం నేను మీతో టైం పాస్ చేస్తాను, మీ career టు టైం పాస్ చేస్తా. పాన్ ఇండియా మెంబర్ని, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ప్రొఫైల్ ఏదో చోట వస్తుంది, ఏదో కంపెనీ చోట వస్తుంది, అప్పుడు హెచ్ఆర్ తెలుస్తుంది, ఆహా ఆ రోజు అరుణ్ సార్ చెప్పింది ఈ ప్రొఫైల్ కోసమేనా అనేసి. పోయినట్టు అవకాశం. ఈ రోజు నువ్వు ఒకటి అవకాశం తినేస్తే రేపు ఇంకోటి నీ అవకాశం తింటాడు, అది గుర్తుపెట్టుకోండి. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. No one has any rights to stop any one career. నీకు చేతనైతే job కి రా, లేకపోతే మాందోబు. నీలాంటి వాళ్ళు కుప్పల మంది బయట. ఒక్కడ ఆపర్చునిటీ మాత్రం అస్సలు తినద్దు, అది పాపం.
కొందరు వచ్చారు నా దగ్గర రిక్వెస్ట్ చేస్తూ, అమ్మాయిలు అబ్బాయిలు వచ్చారు సాయంత్రం, సార్ చూడండి సార్ అంటే లేదు, ఇనఫ్. 233 ప్రొఫైల్స్ పంపించాను, ఇంకా అందరి ప్రొఫైల్స్ లేదు, ఇనఫ్. ఈ యథాగాడ ఒక ప్రొఫైల్ ఆగిపోయింది ఈ రోజు, పంపించిన దాన్ని కూడా పెట్టేసాను sir. Sir is not serious about career, don't call him. ఎందుకు అలా అంతా? మీ హ్యాండ్తో మీరు career నాశనం చేస్తూ ఉంటే who is responsible for tomorrow? తిరిగి తిరిగి ప్రొఫైల్స్ వస్తుంది. పాన్ ఇండియా మెంబర్స్ కదా అందరు, HR పాన్ ఇండియా మెంబర్సే. మాకు తెలుస్తుంది, ఆహా వీడి ప్రొఫైల్ వచ్చింది, ఆహా ఆ కంపెనీకి అప్లై చేశాడని. ముందే పోయిందా రెప్యుటేషన్? ఇంక తిరిగి తిరిగి 2 ఇయర్స్ తర్వాత 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ అప్లై చేస్తే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఏదో మాకు నెట్వర్క్ లేదు, ఏదో YouTube లో చూసుకుని మాట్లాడుతున్నామన్నా గూగుల్ చేయాలి నా పేరు ఒకసారి, HR Arun Kumar Sinha Google కొట్టు ఒకసారి. నేను ఒక HR, నాకు ఇండీడ్లోని ఒక 600 HR follow అవుతున్నారు. 600 HR నాకు ఫాలో అవుతున్నారు. ఆలోచించుకొని career కోసం మాట్లాడుతూ ఉంటే career సీరియస్గా ఉండేవాడు వీడియో చూడండి. టైం పాస్ వాళ్ళు please, I'm not interested in your and your profile, పక్కకెళ్ళి ఆడుకోండి. డే వన్ నుంచి అది చెప్తున్నా, ఎందుకంటే దీనిలో టైం పాస్ బచ్చగాలు గోల్డ్ మంది ఏదో పొడిచేస్తాం, ఏ గొల్లు ఉండదు. ప్లీజ్ సీరియస్గా ఉండేవాడు ఉండండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముఖం మీద అంటాను, నువ్వు వస్తే ఏంటి రాకపోతే ఏంటి. వాల్యూ ఉండే వాళ్ళు వస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, ప్రొఫైల్ మీద ప్రొఫైల్ పంపిస్తున్నారు, టాపర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు. ఏ ఇక అంత బిల్డప్ కొందరి కోసం నేను మాట్లాడుతున్నా, ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. ఈ రోజు ఒక పెద్దోడు, నీకన్నా వయసులో పెద్దోడు నేను, నాకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నీ ఇంట్లో పెద్దోళ్ళు మీ నాన్న అమ్మ ఉన్నారు కదా, వాళ్ళకి పబ్లిక్ లో రెస్పెక్ట్ ఇవ్వరు. అది నాకు గుర్తుపెట్టుకోండి. కర్మ హిట్ బ్యాక్. మీరు కన్నా వయసు వాళ్ళ వయసులో పెద్దోళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నీ ఇంట్లో ఉన్నారు కదా మీ అమ్మ నాన్న వయసులో పెద్దోళ్ళు, పబ్లిక్ వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వరు. నువ్వు అవతల చేసేది మీ ఇంట్లో వాళ్ళతో జరుగుతుంది. గుర్తుపెట్టుకొని బిహేవ్ చేయండి. job, career చాలా విషయాలు ఉన్నాయి లైఫ్లోనే ముందుకెళ్ళాల్సింది. Wish all the best. Bye.